రైతులందరికీ నమస్కారం. మనం టాప్ వన్ టు టెన్లో చూసుకుంటే పార్ట్ వన్లో వచ్చేసి వన్ టు ఫైవ్ చెప్పుకున్నాము. ఇప్పుడు వచ్చేసి పార్ట్ టూలో సిక్స్ టు టెన్ చెప్పుకోబోతున్నాము. టాప్ సిక్స్ వచ్చేసి ఆద్య సీడ్ వాళ్ళ geetha మరియు ప్రదీప్. ఈ రెండు సీడ్లు కూడా ఎక్సలెంట్ వెరైటీ అండి. లాస్ట్ ఇయర్ వచ్చేసి geetha మార్కెట్లో దొరకలేదు, అంత ఎక్సలెంట్గా ఉంటుంది దీని యొక్క రిజల్ట్. టాప్ ఎయిట్ వచ్చేసి రావర్ధన్ సీడ్ వారి Revanth, మంచి దిగుబడిని ఇస్తుందండి. ఎక్సలెంట్ వెరైటీ, మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంది. టాప్ నైన్ వచ్చేసి నూజివీడు సీడ్ వాళ్ళ ఆద్య సీడ్ అండి. సూపర్ వెరైటీ, సూపర్గా ఉంటుందండి. ఇదే కంపెనీలో నవనీత్ కూడా ఎక్సలెంట్ వెరైటీ. ఈ రెండు సీడ్లు చాలా బాగా ఉంటుంది. టాప్ టెన్ వచ్చేసి Sadanand అండి. ఈ Sadanand సీడ్ ఒకప్పుడు వేదా కంపెనీలో ఉండేది. వేదా కంపెనీ వాళ్ళు క్రిస్టల్ వాళ్లకు అమ్మేశారు. ఎక్సలెంట్గా ఉంటుంది. దీనితో పాటు మొదటి కాపు విపరీతంగా ఉంటుంది. ఈ సీడ్ మొక్కజొన్న వేసుకునే వాళ్లకు చాలా బాగా యూజ్ ఉంటుంది. ఎందుకంటే మొదటి కాపు గట్టిగా కాస్తుంది, తర్వాత మొక్కజొన్న వేసుకుంటారు, వాళ్లకు బాగా యూజ్ అవుతుంది.